హాయ్ అందరికీ, చాలా thanks అండి. నా వీడియోస్కి లైక్ చేస్తున్నారు అండ్ కామెంట్ చేస్తున్నారు మీ మనస్ఫూర్తిగా. సో మీకు నచ్చింది చేస్తున్నారు. కానీ నేను చదువుతున్నాను అండ్ చూస్తున్నాను, నవ్వుకుంటున్నాను, హ్యాపీ అవుతున్నాను. కొన్ని కొన్ని కామెంట్స్కి చాలామంది రిప్లై ఇవ్వచ్చుగా అని అడుగుతున్నారు. బట్ రిప్లై అయితే ఇవ్వలేను, ఎందుకంటే నా మనసులో ఒకరు ఉన్నారు. సో వాళ్ళకి స్థానం ఎక్కడ వరకు అంటే తనకే మెసేజ్ చేయాలి, తన్నే చూడాలి అనే ఆలోచన ఉంది. బట్ తను నన్ను అలో చేశాడు, tiktok లో నువ్వు చేసుకోవచ్చు ఇబ్బంది లేదు అని. సో తనకి రెస్పెక్ట్ ఇస్తూ నేను మీకు కూడా రెస్పెక్ట్ ఇస్తున్నాను, ఇవ్వలేదని చెప్పలేదు. కానీ తనకి చెప్పాను, కామెంట్స్కి ఎవరు ఎలా చేసినా ఓకే ఇబ్బంది లేదు, బట్ చూసి వదిలేసి నేను రిప్లై ఇవ్వను అని, నేను దేనికి రియాక్ట్ అవ్వను, జస్ట్ చూస్తాను అని చెప్పాను. తను సరే అన్నాను. సో తన కోసం నేను మిమ్మల్ని బాధించడం లేదు, జస్ట్ రిప్లై ఇవ్వను అంతే. తెల్లారైంది, ఇంట్లో వంట చేయలేదని ముసలి జమ్యాకి తీసుకెళ్ళిపోతా ఉన్నది. బ్యాగులు గీగులు అని ఎత్తుకుని వెళ్ళిపోతా అన్నాను. పక్కింటి ఆంటీ ఇంకా లేదు. మా డ్రైవర్ అప్పుడే ఇల్లు వాకిలంతా కడిగేస్తున్నాడు శుద్ధంగా. రాత్రి వాన పడింది కదా, పాపం బిడ్డ బాగా కడిగేస్తున్నాడు. రోడ్లన్నీ నీటింగ్ అయిపోయినాయి. రాత్రి పడిన ఆడ లైటర్ అక్కడే ఉంది. సో ఈరోజు మా వెదర్ ఇలా ఉంది. క్లై మా ముసలిది వెయిట్ చేస్తుంది, ఆడుంది కారులో. సో వెళ్తున్నా, బాయ్ బాయ్ బాయ్. మాది ఎప్పుడు ఫుడ్డే ఆర్డర్ ఇచ్చేది, ఇదేమంటే ఎంత పొడుగున్నది, వాసన రావడం ఏముంటుంది లోపల. సరే పై నాకు చూద్దాం. రాలా.